రోజు బీపీ టాబ్లెట్ తీసుకుంటున్నాం కదా, అయినా మనం salt తక్కువ తినాలా? బీపీని ఒక రగులుతున్న మంటతో పోలిస్తే గనక ఆ బీపీని ఆర్పడానికి మనం చేసే ప్రయత్నమే, అంటే ఆర్పడానికి, ఆ మంటను ఆర్పడానికి చేసే ప్రయత్నం మనం తీసుకునే టాబ్లెట్. కానీ ఈ salt అనేది దాన్ని ఇంకొంచెం మండించడానికి ఒక పెట్రోల్ లాగా, ఒక ఇంధనంలా పనిచేస్తుంది అనమాట. అందుకు బీపీ టాబ్లెట్ తీసుకుంటున్నా సరే మనం salt తక్కువగానే తినాలి. మనం salt డైరెక్ట్గానే తీసుకోక్కర్లేదు. salt రూపం అంటే salt ఎక్కువగా ఉండే పదార్థాలు ఏవైనా మనం ఎక్స్ట్రా చట్నీస్ తిన్నా, పచ్చళ్ళు, ఆవకాయలు, అప్పడాలు, వడియాలు, chips, సాసు లేదా మిక్చర్, వీటన్నిటిలోనూ salt ఎక్కువగానే ఉంటుంది. ఈ తీసుకునే ఎక్స్ట్రా salt అంతా కూడా ఆ బీపీ అనే మంటని ఇంకొంచెం ఎక్కువ చేసే విధంగా ఒక పెట్రోల్ లాగా పనిచేస్తుంది. మనం ముందే చెప్పుకున్నట్టు బీపీ టాబ్లెట్ ఏమీ మ్యాజిక్ కాదు. ఖచ్చితంగా మనం salt తక్కువ తినాలి. అలా తినకపోతే గనక అది సైలెంట్గా లోపలుండే ఆర్గాన్స్ అంటే అవయవాలు, బ్రెయిన్ కావచ్చు, కిడ్నీ కావచ్చు, హార్ట్ కావచ్చు, వీటన్నిటిని సైలెంట్గా డ్యామేజ్ చేసి బ్రెయిన్లో అయితే స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది ఎక్కువ మనం తినే ఎక్కువ ఉప్పు వల్ల. అలాగే హార్ట్ అయితే హార్ట్ ఫెయిల్యూర్ కానీ ఇంకేమైనా హార్ట్ డిసీజెస్ వచ్చే రిస్క్ కానీ ఉంటుంది. కిడ్నీలు అయితే మెల్లమెల్లగా కిడ్నీలు చెడిపోయి క్రానిక్ కిడ్నీ డిసీజ్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అందుకు ఎక్స్ట్రా salt ఎప్పుడు వీలైనంత తక్కువగానే తినాలి, కానీ ఎక్స్ట్రాగా ఎప్పుడు salt బీపీ టాబ్లెట్ తీసుకుంటున్నాం కదా అని చెప్పి తినకూడదు. బీపీ టాబ్లెట్ ఏమి మ్యాజిక్ కాదు. మనం తినే ఎక్స్ట్రా salt సైలెంట్గా లోపలుండే అవయవాల్ని మెల్లమెల్లగా డ్యామేజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మనం తీసుకునే సాల్ట్లో ఉండే సోడియం వల్ల బాడీలో అంటే బ్లడ్లో వాటర్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే సోడియం మనం ఎక్కువ ఉప్పు తీసుకుంటూ ఉంటే వాటర్ కూడా బ్లడ్లో ఉండిపోతుంది. ఈ వాటర్ వల్ల బీపీ ఇంకొంచెం పెరిగి మనకి బీపీ టాబ్లెట్ డోసు సరిపోకుండా డోసు పెంచుకునే అవకాశం రావచ్చు. తరచుగా బీపీ డోసేజ్, టాబ్లెట్ డోసేజ్ పెరుగుతుందన్నమాట. అంటే అయినా సరే, అంటే బీపీ టాబ్లెట్ తీసుకున్నా సరే మనం ఖచ్చితంగా salt తక్కువ తినాలి. ఈ బీపీ మాకు చాలా నార్మల్గా ఉంటుందండి, మేము salt తగ్గించకపోయినా సరే మా బీపీ నెంబర్స్ ఎప్పుడు నార్మల్ రేంజ్లోనే ఉంటున్నాయి, సో బీపీకి సాల్ట్కి ఏం రిలేషన్ లేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఈ నెంబర్స్ అనేవి కాదు, ఈ నెంబర్స్ ఆ బీపీ చేసే ట్యాబ్లెట్ చేసే పని వల్ల కొంతవరకు నార్మల్గానే కనిపించవచ్చు. కానీ మనం తీసుకునే ఎక్స్ట్రా salt అనేది ఈ లోపలున్న ఆర్గాన్స్ని ఒక్కొక్క దాన్ని సైలెంట్గా డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. మనం ముందే చెప్పుకున్నట్లు బ్రెయిన్ కానీ, హార్ట్ కానీ, కిడ్నీ కానీ ఈ బీపీ ట్యాబ్లెట్ వాటిని ఆపలేదు, అంటే వా దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ని ఆపలేదు. బీపీ ట్యాబ్లెట్ బీపీని బ్యాలెన్స్డ్గా అంటే నెంబర్స్ అనేవి నార్మల్గా ఉండేలా చేస్తుంది. కానీ మనం సాల్ట్లో జాగ్రత్త పడకపోయినట్లయితే ఈ లోపలుండే ఆర్గాన్స్ మెల్లమెల్లగా దెబ్బతినే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
అయితే ఏం చెయ్యాలి? రోజు మొత్తంలో ఐదు గ్రాములకు మించి salt అనేది మనం తీసుకోకూడదు. ఐదు గ్రాములు అన్నాం కదా, అంటే మనం తీసుకునే ఆహారం అంటే కూరలైనా చట్నీలైనా తీసుకునే స్నాక్స్లో స్నాక్స్లో కూడా అంటే మిక్చర్ కానీ chips కానీ డీప్ ఫ్రై చేసిన చేగొడియాలు, జంతికలు, పచ్చళ్ళు, వీటన్నిటిలో సాస్, బేకరీ ఐటమ్స్, నూడిల్స్ అంటే ఏవి తిన్నా రోజు మొత్తంలో అన్ని ఐటమ్స్ కలుపుకొని ఐదు గ్రాముల కన్నా salt మించకూడదు. కాబట్టి salt ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు అంటే బేకరీ ఐటమ్స్ అయినా డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ అయినా వీటన్నిటిని వీలైనంత తక్కువగా తినాలి. చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, ఏంటంటే ఈ salt తగ్గించడం వల్ల టేస్ట్ ఉండట్లేదు అనేసి. Salt కొంతవరకు తగ్గించండి, అంటే వీలైనంత తక్కువ వేసుకొని దానికి బదులుగా కొంతమందికి నిమ్మకాయ వేస్తే టేస్ట్గా అనిపిస్తుంది, మరి కొంతమందికి జీలకర్ర పొడి, మిరియాల పొడి లేదా ఏదైనా స్పైసెస్ యాడ్ చేసుకుంటే టేస్టీగా అనిపిస్తుంది. అలా సాల్ట్కి బదులుగా ఈ స్పైసెస్ కానీ నిమ్మకాయ, మిరియాల పొడి, జీలకర్ర పొడి ఇలా ఏదైనా యాడ్ చేసుకొని కొంతవరకు దాన్ని సాల్ట్ని తగ్గించడం వల్ల మన ఆరోగ్యానికి బీపీ తగ్గడానికి అవకాశం. సో బీపీ టాబ్లెట్ ఒక్కటే బీపీని మన ఆర్గాన్స్ని ఆరోగ్యంగా ఉంచలేదు. బీపీ టాబ్లెట్ మనకు కొంతవరకు హెల్ప్ చేస్తుంది, కానీ ఖచ్చితంగా మనం సాల్ట్ని తగ్గించుకోవాలి. ఇది మన ఇద్దరం అంటే బీపీ టాబ్లెట్ మనము చేసే ఒక టీం వర్క్ లాంటిది. అప్పుడు మాత్రమే బీపీ మనల్ని అంతకన్నా హాని చేయకుండా, అంటే లోపలుండే ఆర్గాన్స్ హాని కలగకుండా ఆరోగ్యంగా ఉంటాయి. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.